తెలుగు తెరపై క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న సీనియర్ నటుడు గుమ్మడి వెంకటేశ్వరరావు ఇంటి పేరుతోనే అందరికీ సుపరిచితులైన ఆయన ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించారు. తండ్రిగా, బాబాయ్గా, పెదనాన్నగా, తాతగానే కాదు ప్రతి నాయక ఛాయలున్న పాత్రలు పోషించారు. సినిమా రంగానికి వచ్చినప్పుడు గుమ్మడి వెంకటేశ్వరరావు హీరోగా నటించే వయసే, కానీ చేయలేదు. ఒక జానపద చిత్రంలో హీరోగా జమున్ నాయక్ అవకాశం వచ్చింది. కొన్ని రోజులు షూటింగ్ జరిగి ఆగిపోయింది. ఆయన తొలి నుంచి వయసు మీరిన పాత్రలు వేస్తూ వచ్చారు. ఆ పాత్రలంటేనే ఇష్టపడేవారు. గుమ్మడి కెరీర్లో నటించి అద్భుతమైన పాత్రలో మహామంత్రి తిమ్మరుసు ఒకటి. ఎన్టీఆర్ శ్రీకృష్ణ దేవరాయలుగా నటించిన ఈ చిత్రంలో తొలుత మంత్రి తిమ్మరుసు పాత్రను ఎస్వి రంగారావు అనుకున్నారు. అయితే ఆయన వాచకం, శరీరం ఆ పాత్రను డామినేట్ చేస్తుందని గుమ్మడిని తీసుకున్నారు. అదే విషయాన్ని ఎన్టీఆర్ చెప్తే ఆయన ఓకే అన్నారట. గుమ్మడి వెంకటేశ్వర నటించిన అర్ధాంగి చిత్రంలో ఆయనకు భార్యగా నటించిన శాంతకుమారి ఆయన కంటే ఎనిమిది సంవత్సరాలు పెద్దది. అలాగే ఆయన పెద్ద కుమారుడిగా నటించిన అక్కినేని నాగేశ్వరరావు ఆయన కంటే మూడు సంవత్సరాలు పెద్ద. ఆయన చిన్న కుమారుడిగా నటించిన జగ్గా ఆయన కంటే ఒక సంవత్సరం పెద్ద. తొలినాళ్లలో అవకాశాల కోసం మద్రాసు వచ్చినప్పుడు చేతిలో ఉన్న డబ్బులు అయిపోయి రెండు రోజులు మంచినీటితో సరిపెట్టుకున్నారు. ఆ తర్వాత కంపెనీ డైరెక్టర్ సహాయం చేస్తానని చెప్పినా నిరాకరించి డబ్బుల కోసం తన పెళ్లినాటి ఉంగరం తాకట్టు పెట్టి తిరిగి విడిపించుకున్నారు. ఆయన జీవితంలో భోజనానికి ఇబ్బంది పడి రోజులు ఇవేనని ఓ సందర్భంలో గుమ్మడి పంచుకున్నారు.